ఫ్రెండ్స్, ఘోరం, ముగ్గురు పిల్లల హత్య, తీవ్ర కోపంలో ప్రజలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మారుతున్న జీవనశైలితో పాటు ప్రజలు ఆలోచించే విధానం మారిపోతుంది. కోపంతో ఆ నిమిషానికి ఏం అనిపిస్తే అది చేసేస్తున్నారు. ఆ తర్వాత బాధపడుతున్నారు. కన్న బిడ్డలు అని చూడకుండా అతి కిరాతకంగా చంపుతున్నారు. తాజాగా తమిళనాడులోనూ ఇలాంటి దారుణ ఘటన జరిగింది. వివరాలకు వెళ్తే తంజావూరు జిల్లా మదుక్కూరు సమీపంలో గోపాల సముద్రం ప్రాంతానికి చెందిన వినోద్ కుమార్ కుటుంబ సభ్యులతో కలిసి ఉంటున్నాడు. అయితే ఇతను ఫోటోగ్రాఫర్, డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వినోద్ భార్య నిత్య తిరువారూరుకు చెందిన ఓ వ్యక్తితో పరిచయం ఏర్పడింది. పరిచయం చివరకు ప్రేమగా మారింది. దీంతో భర్త పిల్లలను వదిలేసి 6 నెలల కిందట ఆ వ్యక్తితో వెళ్ళిపోయింది. అయితే మళ్ళీ తిరిగి రావాలని వినోద్ తన భార్యను అడిగాడు. దీనికి ఆమె నిరాకరించడంతో తీవ్ర మనస్తాపానికి గురై వినోద్ ముగ్గురు పిల్లలను దారుణంగా గొంతు కోసి చంపేశాడు. స్వీట్లు తినాలని ఇచ్చి అవి తింటుండగా పిల్లలను చంపేసి పోలీసులు ఎదుట లొంగిపోయాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనుషులు కిరాతకంగా తయారవుతున్నారు. Thank for watching friends.